శ్రీనివాసరావు గారి ఆవేదన అయితే ఇలా ఉందండి. ఎంచేతంటే వ్యవసాయం చేయటానికి మనుషులు దొరకట్లేదు, సంతాన వారసులు వ్యవసాయాన్ని చేసే పరిస్థితి లేదండి. ఎందుకంటే వాళ్ళ
వ్యవసాయదారుడు కుటుంబీకుడు వ్యవసాయానికి ఇష్టపడతలేదండి. నా కొడుకే వ్యవసాయానికి ఇష్టపడతలేదు.
వ్యవసాయదారుడు కుటుంబీకుడు వాళ్ళ పిల్లలు అవసరానికో అవసరం ఉన్నా కానీ కొన్ని పరిస్థితుల వల్ల ఉన్నత చదువులకు వెళ్ళి విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ అక్కడే స్థిరపడిపోయి ఒక విలాస జీవితానికి అలవాటు పడి వ్యవసాయం చేయడానికి వాళ్ళు ఇష్టపడతలేదు. ఈరోజు మనం పశువుల్ని పెంచుకుందాం అంటే వాళ్ళ పేడ తీయలేసి పరిస్థితి లేదు. అలాగే మన పిల్లలే కాకుండా మన దగ్గర పనిచేసే వ్యక్తుల పిల్లలు కూడా పొలం వచ్చి దూడలు కాయటానికి కానీ, లేకపోతే దూడలు శుభ్రం చేసి వాటిని కడిగి ఆ పశువుల పెంటనది శుభ్రం చేయడానికి ఇష్టపడతలేదు. వాళ్ళు కూడా చిన్న కుటుంబీకులు కూడా సిటీలోకి వెళ్ళిపోయి ఏసీ షాపుల్లోను, ఏసీ హోటల్స్లోను, బార్లు, రెస్టారెంట్లోను పనిచేస్తూ కొంచెం సుకుమారంగా తయారవుతున్నారండి.